ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడినటువంటిది, ఆయన జనసేన పార్టీలో చేరతానని చెప్పి చేరకపోవటం తప్పేం కాదు, ఆయన ఇష్టం. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరో వచ్చి కబురు చేస్తే వెళ్ళి పార్టీలో చేరటం తప్పు కాదు, అది ఆయన ఇష్టం, ఎవరు కాదంటారు. జనసేన పార్టీలో చేరాలంటే పవన్ కళ్యాణ్ గారు వారింటికి వచ్చి వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వారు ఏవో నాలుగు మాటలు అడుగుతానంటే ఆ మాటలు అడిగించుకుని ఆ తర్వాత చేరతా అన్నాడు. ఇవాళ అది కూడా చేరేవాడిని కాదు, ఏదో నాలుగు మాటలు అడగటం కోసం ఆయన మా ఇంటికి రమ్మని పిలిచానండి. అంటే ఆయన యొక్క ఆలోచన విధానం చెప్తున్నా నేను. ఇంత పెత్తందారి ఆలోచన విధానం, ఇంత పెత్తందారి పోకడలు ఒక పక్కన, మరొక పక్కనేమో 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తాడు, వాళ్ళు మాత్రమే పరిపాలన చేయగలరు, పరిపాలన చేసేటువంటి దక్షత ఆలోచన వాళ్ళకే ఉంటుంది. అటు రాజశేఖర్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ 30 ఏళ్ళ నుంచి రాజకీయ జీవితం ఉంది వాళ్ళకి, అందుకోసం వాళ్ళు మాత్రమే పరిపాలన చేస్తారు, వాళ్ళ కింద మేము ఊడిగం చేస్తామని మాట్లాడుతున్నాడు. తప్పులేదు, చేసుకోవచ్చు. మీరు వాళ్ళ కింద ఊడిగం చేసుకున్నా వచ్చిన అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే 30 ఏళ్ల నుంచి వాళ్ళకు 30 ఏళ్ళ రాజకీయ జీవితం కాదు. మీ నాన్నగారు రాజకీయాలు చేశారు, మరి మీరు రాజకీయాలు చేశారు. ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి మీరు రాజశేఖర రెడ్డి గారి కూడిగం చేశారు, ఎన్టీ రామారావు గారి కూడిగం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి కూడిగం చేస్తున్నారు. మరి మీ అంతటా మీరు ఎందుకని ఆ స్థాయి నాయకులు కాలేకపోయారు? మీరు రాజకీయ కుటుంబం నేపథ్యమే కదా మీకుంది. మీ తాతలు మీ తండ్రులంతా పెద్ద పెద్ద ఆస్తిపరులు కదా. మీరేగా ఈ మధ్యకాలంలో చెప్పారు, మా కాళ్ళు కడిగి అక్కడ దళితులు తలపై నీళ్లు పోసుకునేవాళ్ళు, నీళ్లు చల్లుకునేవాళ్ళని. అంటే మీ యొక్క అహంకారం, మీ యొక్క పెత్తందారి పోకడలకి పరాకాష్ట ఆ మాట మీరు మాట్లాడటం. అంటే సమాజంలో ఉండేటువంటి మిగతా సామాజిక వర్గాలను మీరు ఏ మేరకు గౌరవిస్తారనేది మీ మాటలు బట్టి అర్థమవుతుంది. కులాహంకారంతో మాట్లాడారా, లేకపోతే ధనాహంకారంతో మాట్లాడారా, లేకపోతే మీకున్నటువంటి ఈగో, మేము చాలా గొప్పవాళ్ళం అనేటువంటి ఫీలింగ్, దానివల్లే వాళ్ళు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. మళ్ళీ దాంతో కులనాయకుడిగా మళ్ళీ ఒక వ్యవహారం, కులనాయకుడిగా ఉద్యమం, మా రిజర్వేషన్లు మాకు ఇవ్వండి, కంచాలు కొట్టండి, రైళ్లు తగలబెట్టండి, వీళ్ళందరినీ ఎందుకు ఇంత ఎమోషనల్గా వీళ్ళందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి జాతి జాతి అని చెప్పి వీళ్ళందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి మరి ఉద్యమం చేసి ఏం సాధించారు? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ నేను మొదటి రాజకీయ జీవితాన్ని మొదలు పెడుతున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమి అడగడంట, వాళ్ళని ఏమి అడిగే పని లేదంట, వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకోవాలంట, వాళ్ళ కింద చేతులు కట్టుకుని ఉండాలంట. ఏంటండి ఇది? ఏ మైండ్ సెట్ ఇది? ఏం ఆలోచన విధానం ఇది? సరే పోనీ, మీ తిప్పలు మీరు పడండి. మీ పార్టీలో మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీకు గొప్పగా కనబడితే కనబడి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని విమర్శించడం ఏంటండి? మీకేం అధికారం ఉంది?
చిరంజీవి గారి గురించి మాట్లాడేటువంటి అధికారం మీకుందా? మీరు ఉద్యమం చేస్తూ ఉంటే చిరంజీవి గారు, మీరు తుని సంఘటన జరిగినప్పుడు చిరంజీవి గారు వచ్చి మిమ్మల్ని పలకరించడానికి వచ్చారు, గుర్తుందా మీకు? చిరంజీవి గారి గురించి మాట్లాడేంత స్థాయి మీది? తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కొంతమంది చేతిలో ఉంటే 30 ఏళ్ల నుంచి ఆ ఇండస్ట్రీని మొగటలేని మహారాజులాగా వెళ్తున్నాడు ఆయన. ఎంతోమంది చిరంజీవి గారి పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేవాళ్ళు ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొన్ని వేల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టి బ్లడ్ లేనటువంటి వాళ్ళకి ఫ్రీగా బ్లడ్ సప్లై చేస్తున్నాడు. I bank పెట్టి ఐ బ్యాంక్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ కష్టాల్లో ఉంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి చిరంజీవి గారు ఉన్నారు, పెద్ద అయిన చిరంజీవి గారు ఉన్నారనే పేరు తెచ్చుకున్నారు. ఆయన చేతికి నరం లేకుండా కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి తెలియకుండా ఆయన గుప్తదానాలు కొన్ని లక్షల రూపాయలు చేస్తూ ఉంటాడు ప్రతిరోజు. ఆయన గురించి మాట్లాడటానికి మీకు చిన్నతనం అనిపించలేదా? ఆయన గురించి మాట్లాడేంత స్థాయి ఉందా మీకు అసలు? కేంద్ర ప్రభుత్వం ఆయన గుర్తించి పద్మశ్రీ ఇచ్చింది, పద్మభూషణ్ ఇచ్చింది, పద్మ విభూషణ్ ఇచ్చింది. ఇంకా అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఆయన ఎవరికి పరులను దూషించడం ఎప్పుడన్నా చూసారా? పరులకు సహాయం చేయడం తప్ప తనకి చేతనైన దాంట్లో, తనకున్న దాంట్లో 10 మందికి సహాయం చేసుకుంటా ఎంతో ఉన్నతంగా బతుకుతున్నటువంటి చిరంజీవి గారి గురించి మాట్లాడటం ఏంటండి మీరు? మీ స్థాయికి తగ్గుద్దా? మీ స్థాయికి తగునా? మీ స్థాయి ఏంటి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర, మిథున్ రెడ్డి గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఊడిగం చేయటం మీ స్థాయి. చిరంజీవి గారు ఎవరికి ఊడిగం చేయాలా? తన యొక్క సొంత కష్టంతో తను ఎదిగింది కాకుండా తనతో పాటు 10 మంది తనలాగా ఎదగాలి, తనొక్కడే బతకకుండా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ బతకాలని చెప్పి కోరుకునేటువంటి గొప్ప వ్యక్తిత్వం మానవతావాది చిరంజీవి గారు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడటానికి నోరు ఎలా వచ్చింది పద్మనాభం గారు? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు మీరు. పవన్ కళ్యాణ్ గారు ఏం ద్రోహం చేశాడండి? పవన్ కళ్యాణ్ గారు చేసిన ద్రోహం ఏంటి? 10 ఏళ్ల నుంచి ఎవరి దగ్గరైనా లంచాలు తీసుకున్నాడా? ఎవరి దగ్గరైనా వసూలు చేయటం మీరు చూసారా? పార్టీ పెట్టి నిస్వార్థంగా ప్రజలకు ఏది అవసరం అది చేస్తున్నాడు. ఆయన యొక్క ఆకాంక్ష ప్రజలు, ఆయన పదవులు కాదు. ఆయన ఆకాంక్ష ప్రజా సంక్షేమం, ఆయన స్వార్థం కాదు. ఆయన స్వార్థం ఎప్పుడు చూసుకోవాలి. 2014లో మోడీ గారికి సపోర్ట్ చేసినా, 2019లో ప్రజలు కోరుకున్న విధంగా పోటీ చేసినా, ఇవాళ 2024లో ఈ రాక్షస ప్రభుత్వం, ప్రజాస్వామ్య హక్కులను హరిస్తున్నటువంటి ప్రభుత్వం, ఈ మాట ఎవరు చెప్పలా, వాళ్ళ చెల్లెలు చెప్తుంది మా అన్న కోటేబాకమని, వాళ్ళ పిన్నిగారు చెప్తుంది మా అన్న కోటేబాకమని, వాళ్ళ బాబాయ్ హత్య కేసును తేల్చలేకపోయినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి.
వాళ్ళ సొంత చెల్లెలపై కాంగ్రెస్ పార్టీలో చేరి మా అన్న కోటేయబాకండి, మా అన్న మరి స్వార్థపరుడు అని చెప్తుంది. అలాంటి వ్యక్తి మీకు గొప్ప వ్యక్తిగా కనపడ్డారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కనపడలేదు కానీ మీకు మాత్రం చాలా గొప్ప వ్యక్తి కనపడ్డారు. గొప్ప వ్యక్తి కనపడితే ఆయన గూడిగం చేసుకోండి, లేకపోతే ఆయన కింద పని చేసుకోండి, ఎవరొద్దన్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎట్ట మాట్లాడతారు? పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో కౌలు రైతులకు డబ్బులు ఇచ్చారు. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వం చేయలేని పని ఒక వ్యక్తి చేశాడు. ఇవాళ జనసేన పార్టీలో కార్యకర్తలు ఎవరైనా చచ్చిపోతే ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు పేదవాళ్ళకు వస్తున్నాయి. ప్రభుత్వం చేయలా, ఒక పార్టీగా ఒక వ్యక్తిగా చేశాడు ఆయన. ఎంతోమందికి సహాయం చేసి తన జోబులో డబ్బులు ఉంది లేదని చూసుకోకుండా ఎవరైనా అవసరాల్లో ఉన్నారంటే, కష్టాల్లో ఉన్నారంటే సొంత డబ్బులు తీసి ఖర్చు పెట్టేటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి మీరు ఎట్లా మాట్లాడతారు? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా తన సొంత డబ్బుల నుంచి ఎవరైనా పేదవాళ్ళకు సహాయం చేయటం చూసారా? వాళ్ళు ఎప్పుడైనా పేదవాళ్ళకు ఉపయోగపడ్డారా? ఫ్యాక్షనిజాన్ని అడ్డం పెట్టుకుని, రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులా? వాళ్ళు డబ్బు సంపాదించుకుంటూ వాళ్ళు ఎదుగుతూ పక్కన వాళ్ళని పైకి తీసుకొస్తూ వాళ్ళకి చేతనైనంత 10 మందికి సహాయం చేసేటువంటి వ్యక్తులు పనికి మాలిన వాళ్ళ? మాట్లాడటానికి సిగ్గుండాలి పద్మనాభం గారు. ఇంత ఈ స్థాయిలో దిగజారి మాట్లాడటానికి పెద్దవాళ్ళు ఇంతకంటే మీ గురించి మాట్లాడటం బాగుండదు. కానీ చాలా దుర్మార్గంగా మాట్లాడినటువంటి విధానం అయితే నిజంగానే మీరు అంటున్నారు కదా జాతి జాతి అని, మీ కాపు జాతులు ఎవరు కూడా దీన్ని హర్షించేటువంటి పరిస్థితి ఉండదు. మీరు మాట్లాడింది 100కి 100 పాళ్ళు తప్పండి. నా పద్మనాభం గారు, మీరు ఉప్మాలు తినండి, వాళ్ళ ఇళ్ళలో ఒడిగాలు చేయండి, తప్పులేదు. కానీ ఈ రకంగా కించపరిచేలాగా జాతిలో మీరు జాతి జాతి అంటుంటారు కదా, జాతిలో ఏదో ఒక రూపంలో పైకొస్తున్నటువంటి వ్యక్తుల్ని అనగదొక్కటం కోసం, వాళ్ళని వెన్నుపోటు పడవటం కోసం మీరెవరో వాళ్ళు ఆడిచ్చినటువంటి నాటకంలో, డ్రామాలో మీరు పావులైపోయి మీరు 10 మందికి ఇప్పుడు దాకా ఉన్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోవద్దని చెప్పి నా సలహా.